నమస్కారం. ఈరోజు మనం ఒక పురాతన కథనాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది న్యాయం కోసం మొదలైన ఒక సంఘటన. కానీ చివరికి అది అన్నదమ్ముల మధ్య జరిగిన అత్యంత భయంకరమైన అంతర్యుద్ధంగా మారింది.
ఆహా.
మనం న్యాయాధిపతుల గ్రంథంలోని ఇరవయో అధ్యాయాన్ని చూస్తున్నాం. దీని నేపథ్యం మనకు తెలిసిందే. గిబియా అనే పట్టణంలో ఒక లేవీయని ఉపపత్నిపై జరిగిన ఘోరం, దానికి ప్రతిగా ఇశ్రాయేలు గోత్రాలన్నీ ఏకమవడం. ఈ విశ్లేషణలో మన లక్ష్యం కేవలం కథ చెప్పడం కాదు, ఈ సంఘటన అసలు ఎలా మొదలైంది, యుద్ధం గమనాన్ని మార్చిన మలుపులేమటి, దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉన్నాయి అని ఈ అధ్యాయం ఆధారంగా అర్థం చేసుకోవడం.
అవును, ఇక్కడ నిజంగా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఒక నేరానికి శిక్ష విధించాలనే ప్రయత్నం ఒక గోత్రాన్ని దాదాపుగా నాశనం చేసే స్థాయికి ఎలా చేరిందనేది. ఇది కేవలం ఒక యుద్ధ కథ కాదు. ఇది న్యాయం, ప్రతీకారం, ఆ ఇంకా ఒక సమాజం తనలోని కోపంతో తనను తాను ఎలా నాశనం చేసుకోగలదో చెప్పే ఒక హెచ్చరిక లాంటిదన్నమాట.
సరే, ఇప్పుడు కథలోకి వద్దాం. ఆ లేవీయుడు చేసిన పని తర్వాత ఇశ్రాయేలు దేశమంతటా ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అందుకే ఇశ్రాయేలు గోత్రాలన్నీ మిస్పా అనే చోట సమావేశమయ్యాయి. అదేదో చిన్న సమావేశం కాదు, దాదాపు నాలుగు లక్షల మంది కత్తిపట్టి యుద్ధం చేయగల సైనికులక్కడ చేరారు. ఒక జాతి మొత్తం ఏకమై ఒక అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడిన క్షణమది.
అవును, దాను నుండి బేర్షేబా వరకు, గిలాదు దేశం వరకు అందరూ ఒకే మనసుతో అక్కడ చేరారు. దేవుని ప్రజల సమాజంలో ఇశ్రాయేలు గోత్రాల పెద్దలందరూ అక్కడే ఉన్నారు. వాళ్ల ముందు ఆ లేవీయుడు జరిగిన ఘోరాన్ని వివరించాడు. గిబియా వాళ్లు తనను చంపాలని చూశారని, తన ఉపపత్నిని బలాత్కారం చేయగా ఆమె చనిపోయిందని చెప్పాడు. అతను వారు ఇజ్రాయేల్లో ఒక దారుణమైన సిగ్గుచేటున పని చేశారు అని చెప్పగానే ప్రజలందరూ ఒకే మాట మీద నిలబడ్డారు.
వారి డిమాండ్ చాలా స్పష్టంగా, సూటిగా ఉంది. వాళ్ళు బెన్యమీనీయుల గోత్రం దగ్గరికి మనుషుల్ను పంపి, గిబియాలో ఉన్న ఆ దుర్మార్గుల్ను మాకప్పగించండి, వారిని చంపి ఇజ్రాయెల్ నుండి ఈ పాపాన్ని తొలగిస్తామన్నారు. ఇక్కడే నాకొక ప్రశ్న వస్తుంది. ఒక గోత్రం మొత్తం మిగతా పదకొండు గోత్రాలకు వ్యతిరేకంగా నిలబడటం నమ్మశక్యంగా లేదు. ఆ దుర్మార్గులను అప్పగించి ఉంటే ఇంత వినాశనం జరిగేది కాదు కదా. కేవలం కొద్దిమంది కోసం ఒక జాతి మొత్తాన్ని ఎందుకు పణంగా పెట్టారు? ఇది వారి గోత్ర గౌరవానికి సంబంధించిన విషయమా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి ఆ, అనేక కారణాలుండొచ్చు. ఒకటి, మీరు చెప్పినట్లు తీవ్రమైన గోత్రాభిమానం. మా వాళ్లను మేమే చూసుకుంటాం, బయటి వాళ్లు వచ్చి తీర్పు చెప్పడానికి వీల్లేదు అనే మొండి వైఖరి కావచ్చు. రెండవది, మిగిలిన ఇశ్రాయేలీల కోపాన్ని వాళ్లు తక్కువగా అంచనా వేసి ఉండవచ్చు. నాలుగు లక్షల మందొచ్చారు సరే, కాని నిజంగా యుద్ధం చేస్తారా అని తేలిగ్గా తీసుకుని ఉండొచ్చు.
మూడవది, ఆ నేరం చేసిన వాళ్లు గిబియాలో పలుకుబడి ఉన్న వ్యక్తులై ఉండొచ్చు. కారణం ఏదైనా ఆ దుర్మార్గులను అప్పగించడానికి బదులుగా వారే యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇది ఆ కథలో మొట్టమొదటి విషాదకరమైన మలుపు.
సంఖ్యల పరంగా చూస్తే ఈ నిర్ణయం ఎంత ఆత్మహత్యా సదృశమో అర్థమవుతుంది. ఇశ్రాయేలీయుల సైన్యం నాలుగు లక్షల మంది యోధులు. మరోవైపు బెన్యామీనీయులు వాళ్ల పట్టణాల నుండి సమకూర్చుకున్న సైన్యం కేవలం ఇరవై ఆరు వేల మంది. గిబియా నుండి మరో ఏడు వందల మంది. అంటే మొత్తం ఇరవై ఆరు వేల ఏడు వందల మాత్రమే. దాదాపు పదిహేను మందికి ఒకరు అనే నిష్పత్తిలో ఉన్నారు. అయినా వాళ్లు వెనక్కి తగ్గలేదు.
తగ్గకపోవడానికి వాళ్ల సైన్యంలో ఒక ప్రత్యేకత ఉంది. వాళ్లలో ఎంపిక చేయబడిన ఏడు వందల మంది యోధులు, ఎడమచేతి వాటం కలవారు. వాళ్ల నైపుణ్యం గురించి ప్రతివాడునూ గురిగా నుంచబడిన తలవెంట్రుక మీదికి ఒడిసల రాయి తప్పక విసరగలవాడు అని రాసి ఉంది. అంటే ఒక వెంట్రుకను కూడా గురి తప్పకుండా కొట్టగలరన్నమాట.
ఈ ఏడు వందల మంది ఎడమచేతి వాటం వడిసెల యోధుల గురించి చెప్పారు కదా, ఆ రోజుల్లో ఇది ఎంత పెద్ద సైనిక ప్రయోజనం, అంటే అడ్వాంటేజ్.
చాలా పెద్దది. ఎందుకంటే సాధారణంగా సైనికులు కుడిచేతి వాటం వాళ్లతో పోరాడటానికి శిక్షణ పొందుతారు. ఒక డాలును ఎలా పట్టుకోవాలి, కత్తిని ఎలా ఎదుర్కోవాలి అనేది కుడిచేతి వాటం వారిని దృష్టిలో పెట్టుకుని ఉంటుంది. ఎడమచేతి వాటం యోధుడు దాడి చేసే కోణం ఊహించనిదిగా, గందరగోళపరిచేదిగా ఉంటుంది. దానికి తోడు ఒడిసెలరాయి ఆ కాలంలో అత్యంత ప్రమాదకరమైన ఆయుధం. అది దూరం నుండి బలంగా తాకి కవచాన్ని కూడా ఛేదించబలదు. కాబట్టి ఏడు వందల మంది నిపుణులైన యోధులు ఉండటం ఒక చిన్న సైన్యానికి అణుబాంబులాంటిది. బహుశా ఈ నైపుణ్యం వాళ్ల ఆత్మవిశ్వాసానికి ఒక ముఖ్య కారణం కావచ్చు.
కాబట్టి ఒకవైపు న్యాయం కోసం నిలబడ్డ నాలుగు లక్షల మంది, మరోవైపు తమవారిని కాపాడుకోవడానికి సిద్ధపడ్డ ఇరవై ఆరు వేల ఏడు వందల మంది. యుద్ధం మొదలైంది. ఇస్రాయేలీలు సంఖ్యాపరంగా చాలా పెద్ద సైన్యం కాబట్టి వాళ్లు దేవుడినడిగారు, మాలో ఎవరు ముందుగా వెళ్ళాలి అని. దేవుడు యూదా వంశస్థులు ముందుగా వెళ్ళాలి అని చెప్పాడు. అంటే వారికి దైవిక అనుమతి లభించింది. ఇక విజయం మాదే అని వాళ్లు భావించుంటారు.
ఖచ్చితంగా. కాని జరిగింది ఊహకు అందనిది. బెన్యామీనీయులు గిబ్యాలో నుండి బయటకు వచ్చి భీకరంగా పోరాడారు. ఆ మొదటి రోజు యుద్ధంలో ఇశ్రాయేలీయులలో ఇరవై రెండు వేల మంది చనిపోయారు.
ఇరవై రెండు వేల మందా? అది బెన్యామీనీయుల మొత్తం సైన్యానికి దగ్గరగా ఉన్న సంఖ్య. దేవుడు వెళ్ళండి అని చెప్పిన తర్వాత కూడా ఇంత ఘోరంగా ఓడిపోయారంటే నమ్మశక్యంగా లేదు. ఇది వాళ్లని ఎంతగా కుంగుదీసుంటుంది.
అది వాళ్లకు ఊహించని షాక్. కేవలం సైనిక ఓటమి కాదు, అది వాళ్ల నమ్మకాన్ని దెబ్బతీసింది. అందుకే వాళ్లు తిరిగి దేవుని సన్నిధికి వెళ్లి సాయంకాలం వరకు ఏడ్చారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని లోతుగా ఆలోచించాలి. దేవుని అనుమతితో వెళ్ళినా ఎందుకు ఓడిపోయారు? బహుశా ఈ ఓటమి దేవుడు వాళ్ల ఉద్దేశాలను ప్రశ్నించేలా చేసిన ఒక పరీక్షగా చూడవచ్చు.
వాళ్ళు కేవలం న్యాయం కోసం పోరాడుతున్నారా, లేక వాళ్ల అహంకారం, ప్రతీకారేచ్ఛ కూడా అందులో ఉన్నాయా?
ఇది ఆసక్తికరంగా ఉంది. మరి వాళ్ల ప్రార్థనలో కూడా ఏదైనా తేడా ఉందా?
ఖచ్చితంగా ఉంది. మొదట వాళ్ళు మాలో ఎవరు ముందుగా వెళ్ళాలి అని అడిగారు. ఇది ఒక రకమైన ఆత్మవిశ్వాసాన్ని, అంటే మేము గెలవడం ఖాయం, ఎవరు మొదలు పెట్టాలో చెప్పు అన్నట్లుగా ఉంది. కాని ఈ ఓటమి తర్వాత వాళ్ళు మళ్లీ దేవుణ్ణి అడిగారు, మా సహోదరులైన బెన్యామీనీలతో మళ్లీ యుద్ధం చేయాలా అని. దేవుడు మళ్లీ వెళ్ళండి అని చెప్పాడు.
రెండవ రోజు వాళ్లు మళ్లీ ధైర్యం తెచ్చుకుని యుద్ధానికి వెళ్లారు. కాని ఫలితం మారలేదు. బెన్యామీనీయులు మళ్లీ గిబియా నుండి వచ్చి మరో పద్దెనిమిది వేల మంది ఇశ్రాయేలీలను నేలకూల్చారు.
రెండు రోజుల్లో మొత్తం నలభై వేల మంది సైనికులు చనిపోయారు. ఇది వాళ్ల సైన్యంలో పదవ వంతు. ఒక చిన్న సైన్యం చేతిలో. దేవుని అనుమతి పొందిన తర్వాత కూడా రెండుసార్లు ఇంత ఘోరంగా ఓడిపోవటం వాళ్ళని పూర్తిగా ఆలోచనలో పడేసింది. వాళ్ల ఆత్మవిశ్వాసం పూర్తిగా దెబ్బతింది. కేవలం వ్యూహంలోనే కాదు, వాళ్ల వైఖరిలోనే ఏదో పెద్ద సమస్యుందని వాళ్లు గ్రహించడం మొదలుపెట్టారు.
రెండుసార్లు ఓడిపోయాక వాళ్ల ఆత్మవిశ్వాసం పూర్తిగా దెబ్బతిని ఉంటుంది. ఇది కేవలం వ్యూహంలో లోపం కాదని, తమలోనే ఏదో సమస్య ఉందని వాళ్లకర్థమై ఉండాలి. ఈ ఓటమి వాళ్లని ఏం చేసేలా ప్రేరేపించింది?
సరిగ్గా అదే జరిగింది. వాళ్లు తమ సైనిక బలాన్ని, తమ సంఖ్యను నమ్ముకోవడం మానేసి ఆధ్యాత్మికంగా దేవుని వైపు తిరిగారు. ఈ రెండు భారీ పరాజయాల తర్వాత ఇజ్రాయేలీలు తమ పద్ధతిని పూర్తిగా మార్చుకున్నారు. జనులందరూ బేతేలుకు వెళ్లారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు.
బేతెలుకు వెళ్లడంలో అంత ప్రాముఖ్యత ఏముంది?
ఎందుకంటే ఆ రోజుల్లో యెహోవా నిబంధన మందసం అక్కడే ఉంది. ఆ నిబంధన మందసం కేవలం ఒక బంగారు పెట్టె కాదు, అది దేవుని ప్రత్యక్ష సన్నిధికి, ఆయన అధికారానికి చిహ్నం. దాని ముందు ఏడ్చి, ఉపవాసం ఉండి బలులర్పించడమంటే మేము మా సొంత బలం మీద ఆధారపడటం లేదు, పూర్తిగా నీకు లొంగిపోతున్నాం అని చెప్పడమే. ఇది వాళ్ల వైఖరిలో వచ్చిన అతిపెద్ద మార్పు. గర్వం నుండి వినయానికి మారడాన్ని ఇది సూచిస్తుంది.
వాళ్ళ ప్రశ్న కూడా మారిందా?
అవును, ఈసారి వాళ్ళు అడిగిన ప్రశ్న కూడా చాలా భిన్నంగా ఉంది. మరల మా సహోదరులైన బెన్యామీనీలతో యుద్ధమునకు పోదుమా మానుదుమా అని అడిగారు. అంటే నీ చిత్తం కాకపోతే మేము ఆగిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామనే స్థాయికి వచ్చారన్నమాట. ఈ సంపూర్ణ సమర్పణ తర్వాత యెహోవా నుండి వచ్చిన సమాధానం కూడా చాలా స్పష్టంగా ఉంది. వెళ్ళుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదను అని ఒక ఖచ్చితమైన వాగ్దానం లభించింది.
ఆ వాగ్దానంతో పాటు వాళ్లు తమ యుద్ధ వ్యూహాన్ని కూడా మార్చుకున్నారు. ఈసారి వాళ్లు గుడ్డిగా దాడి చేయలేదు. గిబియా పట్టణం చుట్టూ మాటుగాండ్రను, అంటే ఒక యాంబుష్ ఫోర్స్ పెట్టారు. ఇది చాలా తెలివైన ప్రణాళిక.
వాళ్ళ ప్రణాళిక చాలా చాకచక్యంగా ఉంది. ప్రధాన సైన్యం మునుపట్లాగే దాడి చేసి ఓడిపోయినట్లు నటించి వెనక్కి తగ్గాలి.
రెండుసార్లు గెలిచిన ఆత్మవిశ్వాసంతో ఉన్న బెన్యామీనీలు వాళ్ళని తేలిగ్గా తీసుకుని, చూసారా మళ్లీ పారిపోతున్నారు అని అహంకారంతో వాళ్ళని తరుముకుంటూ పట్టణం నుండి బయటకొస్తారని ఊహించారు. వాళ్ల అతి విశ్వాసాన్ని వారికి వ్యతిరేకంగా ఉపయోగించుకోవాలనుకున్నారు.
అనుకున్నట్లే జరిగింది. మూడవ రోజు బెన్యామీనీలు వాళ్లని ఎదుర్కోవడానికి పట్టణం నుండి బయటకొచ్చారు. వాళ్లు ఇశ్రాయేలీయులను తొరుముతూ రాజమార్గాలలో దాదాపు ముప్పై మందిని చంపారు. మునుపటివలే వారు మన ఎదుట నిలవలేక కొట్టబడియున్నారు అని వాళ్లు తమలో తాము అనుకున్నారు.
వాళ్లు పూర్తిగా ఆ ఉచ్చులో పడ్డారు. ఇశ్రాయేలీయులు కావాలనే పారిపోతూ వాళ్లని పట్టణం నుండి రాజమార్గాల వైపు చాలా దూరం లాగారు. ఈలోగా మాటుగా ఉన్న పదివేల మంది సైనికులు తమ స్థానం నుండి బయటకు వచ్చి ఖాళీగా ఉన్న గిబియా వైపు కదిలారు. బెన్యామీనీయులకు తమ వెనుక ఏం జరగబోతోందో ఏమాత్రం తెలియలేదు.
ఇక్కడే కథ ఉత్కంఠభరితంగా మారుతుంది. మాటుగా ఉన్న సైన్యానికి, వెనక్కి తగ్గుతున్న ప్రధాన సైన్యానికి మధ్య ఒక సంకేతముంది. ఆ సంకేతమేమిటంటే, మాటుగా ఉన్నవారు పట్టణాన్ని స్వాధీనం చేసుకుని దాని నుండి ఆకాశంలోకి దట్టమైన పొగను ఒక మేఘంలాగా పంపడం.
ఆ వ్యూహం అద్భుతంగా ఫలించింది. మాటుగా ఉన్నవారు గిబియాలోకి చొరబడి కత్తితో పట్టణంలోని వారందర్నీ హతమార్చి నిప్పుపెట్టారు. పట్టణం నుండి పొగ స్తంభంలా పైకి లేవగానే పారిపోతున్నట్లు నటిస్తున్న ఇశ్రాయేలీలు ఒక్కసారిగా వెనక్కి తిరిగారు. వాళ్లని తరుముతున్న బెన్యామీనీలు వెనక్కి తిరిగి చూసేసరికి వారి పట్టణం మొత్తం మంటల్లో కాలిపోతూ పొగ ఆకాశానికెక్కుతోంది. ఆ క్షణంలో వాళ్లకర్థమైంది, తాము మోసపోయామని, ఉచ్చులో చిక్కుకున్నామని.
వాళ్లు పూర్తిగా విభ్రాంతికి గురయ్యారు. వాళ్లకు అపజయం కలిగిందని తెలిసిపోయింది. వాళ్ల వెనుక వాళ్ల ఇళ్ళు, కుటుంబాలు నాశనమవుతున్నాయి. వాళ్ల ముందు ఇశ్రాయేలీ సైన్యం తిరిగి వాళ్లపై దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. నలువైపులా చిక్కుకుపోయారు. వాళ్లు పారిపోవడానికి ప్రయత్నించారు, కాని అప్పటికే చాలా ఆలస్యమైంది.
ఆ తర్వాత జరిగింది సంపూర్ణ వినాశనం. యెహోవా ఇశ్రాయేలీయుల చేత బెన్యామీనీయులను హతము చేయించాడు. ఆ ఒక్క రోజులో బెన్యామీనీలలో ఇరవై ఐదు వేల నూరు మందిని చంపారు. వీరందరూ యుద్ధంలో ఆరితేరిన యోధులే. యుద్ధభూమిలో పద్దెనిమిది వేల మంది, పారిపోతున్న వారిని తరుముతూ రాజమార్గాలలో ఒక ఐదు వేల మందిని, ఇంకా వదలకుండా మరో రెండు వేల మందిని హతమార్చారు. వాళ్ల మొత్తం సైన్యంలో కేవలం ఆరు వందల మంది మాత్రమే తప్పించుకొని రిమ్మోను కొండకు పారిపోయి ప్రాణాలు కాపాడుకోగలిగారు.
ఒక్క నిమిషం, ఇక్కడ ఆగుదాం. యుద్ధం ముగిసింది, న్యాయం నెరవేరింది. గిబియా పట్టణంలోని దుర్మార్గుల కోసం జరిగిన పోరాటంలో బెన్యామీనీల సైన్యం నాశనమైంది. కథ ఇక్కడితో ముగిసి ఉండాల్సింది. కాని అది అక్కడ ఆగలేదు కదా?
ఆగలేదు. అదే ఈ కథలోనే అత్యంత విషాదకరమైన భాగం. ఇజ్రాయేలీయుల కోపం చల్లారలేదు. వాళ్లు బెన్యామీనీయుల పట్టణాల మీద పడి అక్కడ దొరికిన మనుషులను, పశువులను సమస్తాన్ని కత్తివాత హతమార్చారు.
వాళ్లు కనుగొన్న పట్టణాలన్నిటినీ నిప్పుతో కాల్చివేశారు.
ఇది న్యాయం అనిపించుకుంటుందా? సైనికులను యుద్ధంలో ఓడించటం వేరు, కాని నిరాయుధులైన ప్రజలు, స్త్రీలు, పిల్లలు, పశువులు ఉన్న నగరాలను నాశనం చేయడం వేరు. గెలిచిన తర్వాత వాళ్ళు ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తించారు? ఇది న్యాయంలా లేదు. ఇది ప్రతీకారం, సంపూర్ణ వినాశనంలా ఉంది.
సరిగ్గా అదే పాయింట్. మొదట న్యాయం కోసం ఏకమైన ప్రజలు చివరికి తమ సోదరుల పట్ల ఎంత కఠినంగా ప్రవర్తించారో ఈ అధ్యాయం చూపిస్తుంది. న్యాయం మరియు ప్రతీకారం మధ్య ఉన్న సన్నని గీత పూర్తిగా చెరిగిపోయింది. రెండుసార్లు ఓడిపోయినప్పుడు వాళ్లలో కలిగిన అవమానం, కోపం గెలిచిన తరువాత అదుపు తప్పి బయటపడింది. విజయం సాధించిన తరువాత ఆ అధికారాన్ని ఎలా ఉపయోగించాలనే దానిపై వాళ్లు నియంత్రణ కోల్పోయారు. ఒక నేరాన్ని శిక్షించాలనే ఉద్దేశ్యం ఒక గోత్రాన్ని పూర్తిగా తుడిచిపెట్టాలనే కోపంగా మారింది.
కాబట్టి మనం మొత్తం చూస్తే గిబియాలో కొందరు చేసిన ఒక ఘోరమైన నేరానికి న్యాయం చెయ్యాలనే ప్రయత్నం చివరికి ఒక గోత్రాన్ని దాదాపుగా తుడిచిపెట్టేంతటి అంతర్యుద్ధానికి దారితీసింది. బెన్యామీనీయులు ఆ నేరస్తులను అప్పగించటానికి నిరాకరించడం మొదటి తప్పైతే, ఇశ్రాయేలీయులు తమ విజయం తర్వాత చూపిన కనికరం లేని కఠోరత్వం కూడా అంతే భయంకరమైనది. ఒక జాతి తనలోని ఒక భాగాన్ని దాదాపుగా నాశనం చేసుకుంది.
అవును. ఆ తర్వాత ఏం జరిగిందనేది తర్వాతి అధ్యాయంలో ఉంటుంది. కానీ ఈ ఇరవయో అధ్యాయం ముగిసేసరికి ఒక విషాదకరమైన చిత్రం మన ముందుంది. ఒకప్పుడు ఇస్రాయేల్లో భాగమైన ఒక గోత్రం ఇప్పుడు అంతరించిపోయే దశలో ఉంది. వాళ్ల నగరాలు బూడిదయ్యాయి, వాళ్ల ప్రజలు హతమయ్యారు మరియు మిగిలిన ఇశ్రాయేలు గోత్రాలు ఒక భయంకరమైన వాస్తవంతో మిగిలిపోయారు. వారు తమ సోదర గోత్రాన్ని దాదాపుగా నిర్మూలించారు.
ఇది మనకొక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. న్యాయం కోసం పోరాడటం సరైనదే కావచ్చు, కాని ఆ పోరాటంలో మనం మన మానవత్వాన్ని కోల్పోతే ఆ విజయం కూడా ఒక ఓటమిలాంటిదే.
సరిగ్గా చెప్పారు. ఇది శ్రోతలకు ఒక ఆలోచనను మిగిల్చే అంశం. ఈ అధ్యాయం ప్రకారం బెన్యామీను గోత్రంలో కేవలం ఆరు వందల మంది పురుషులు మాత్రమే మిగిలారు. వాళ్ల ఇళ్ళు, నగరాలు బూడిదయ్యాయి. ఒక దుర్మార్గాన్ని సమాజం నుండి తొలగించడానికి జరిగిన ఇంతటి వినాశనం తర్వాత ఆ సమాజం తనను తాను ఎలా పునర్నిర్మించుకుంటుంది? న్యాయం కోసం చెల్లించాల్సిన వెల ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు ఆ న్యాయం యొక్క నిజమైన అర్థమేమిటి? మరి ముఖ్యంగా ఈ గాయాలు బయటి శత్రువు చేసినవి కావు, తమకు తాము చేసుకున్నవి. అలాంటి స్వీయ వినాశనం నుండి ఒక సమాజం ఎలా కోలుకుంటుంది? ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేయాలి.